హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను ఈత పళ్ళు తెచ్చుకున్నానండి. వరంగల్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఈత పళ్ళు తెచ్చుకున్నాను. నేను వీటిని చిన్నప్పుడు స్విమ్మింగ్ ఫ్రూట్స్ అనేదాన్నండి. చూడండి, ఇవి చూడడానికి సేమ్ ఖర్జూరాలలాగా కనిపిస్తాయి. ఇవి తింటే కూడా ఖర్జూరాలు తింటే ఎంత ఉపయోగపడతాయో అలాంటి ఉపయోగమే ఈ ఈత పళ్ళు తినడం వలన కలుగుతుందండి. మేమైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే లేకపోతే ఫెస్టివల్స్కైనా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకునే వాళ్ళమండి. బ్రష్ చేసుకొని early morning six six thirty ఆ టైం వరకే మేము చెరువు గట్టుకు వెళ్ళేసి ఈత పళ్ళు తెచ్చుకునే వాళ్ళమండి. రియల్గా మేమైతే ఎన్ని కేజీలు తెచ్చుకునే వాళ్ళము, అసలు చాలా తెచ్చుకునే వాళ్ళం. దాదాపు ఒక టెన్ మెంబర్స్ వరకు వెళ్ళే వాళ్ళమండి. వెళ్ళి ఈత పళ్ళు తెచ్చుకునే వాళ్ళం. రోజు వెళ్ళే వాళ్ళం. రోజు వెళ్ళి ఈత పళ్ళు తెచ్చుకోవడానికే రోజు వెళ్ళే వాళ్ళమండి. ఈ ఈత పళ్ళు తెచ్చుకొని అందరం కుప్పలు కుప్పలు పెట్టుకునే వాళ్ళమండి. ఎంతమంది వెళ్తే అన్ని కుప్పలని పెట్టుకునే వాళ్ళం. ఎలా అంటే ఎవ్వరికి తక్కువ రాకుండా అందరం సమానంగా షేర్ చేసుకునే వాళ్ళమండి. ఏ రోజు అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఫ్రెండ్స్తోనైతే ఏ రోజు ఒకరికొకరం కొట్టుకోకపోయేది. అసలు ఇప్పుడు గుర్తుకొస్తుంది, అసలు మేము ఏ రోజు కొట్టుకోలేదండి, అంత బాగా కలిసి ఉండేవాళ్ళం. రియల్గా చాలా అసలు గుర్తుకొస్తున్నాయి. లాస్ట్ టైం లాస్ట్ మంత్లో వెళ్ళొచ్చాను. అప్పుడే అన్ని ఆటలు కొన్ని ఆటలు ఆడుకున్నాం, చిన్నప్పటి ఆటలు. ఇంకా అప్పటి నుండి ఇంకా బాగా గుర్తుకొస్తుంది. మళ్ళీ వెళ్ళడానికి ట్రై చేస్తాను నేను అక్కడికి. ఈ ఈత పళ్ళని ఉదయం తినడం వలన చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ ఈత పళ్ళలో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. రక్తహీనత ఉన్నవారు ఈ ఈత పళ్ళు తినడం వలన రక్తహీనత సమస్య నుండి తప్పించుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయండి ఈత పళ్ళు. ఈ ఈత పళ్ళు తినడం వలన వేడి అని చాలామంది అపోహపడుతుంటారు. కానీ ఈ ఈత పళ్ళు తినడం వలన మనకి తక్షణం మన శరీరం చల్లబడుతుందండి. అలాంటి శక్తి ఈ ఈత పళ్ళకి ఉంటుంది. ఈ ఈత పళ్ళు పల్లెటూరులోనే దొరుకుతాయండి, సిటీలో దొరకవండి. ఈ ఈత పళ్ళు ఒకేసారి ఎక్కువగా తెచ్చుకొని ఎండబెట్టుకొని, మనం డేట్స్ ఎండబెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే వీటిని ఎండబెట్టుకొని మనకు కావలసినప్పుడు తినొచ్చండి. చూసారు కదా, ఈ ఈత పళ్ళతో మా చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరికి గుర్తుకొచ్చారు కాబట్టి నా చిన్నప్పటి ఈత పళ్ళ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ ఈత పళ్ళ ఫ్రెండ్స్.
ఈ ఈత పళ్ళు తినడం వలన కొందరికి పడుకున్నప్పుడు ఇలా ఒక సైడ్ అంతా పెయిన్ వస్తుంది కదండి, అలాంటి పెయిన్స్ ఏమైనా ఉంటే తగ్గిపోతాయండి. మీరు తిని ట్రై చేయండి. తగ్గిపోతుందో తగ్గిపోలేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఈత పండ్ల ఫ్రెండ్స్.